వాకాడు మండలంలో 300 మంది వైసీపీని వీడి టిడిపిలో చేరిన నాయకులు టిడిపి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్. పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి రాకతో వేడెక్కిన వాకాడు రాజకీయాలు.
వాకాడు మండలంలో బలోపేతమైన టీడీపీ మరలా నేదురుమల్లి వర్సెస్ పాపారెడ్డి మధ్య వార్. ఎంపీపీ జడ్పీటీసీ వైపు పాపారెడ్డి చూపు. స్థానిక పోరు పై పాపారెడ్డి గురి. పాపారెడ్డికి మద్దతుగా వాకాడు మండలం టీడీపీ క్యాడర్. వైసీపీ నేత దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి వైసీపీకి గుడ్ బై. పాత టీడీపీ గూటిలోకి చేరిక. వైసీపీ ఎంపీటీసీ సర్పంచ్లు టీడీపీ గూటికి సాదరంగా ఆహ్వానించిన ఎమ్మెల్యే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాకముందే పల్లెల్లో రాజకీయాల్లో పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు రాకముందే పల్లె రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ రాజకీయ వ్యూహంతో స్థానిక సంస్థలు ఎన్నికల్లోపు వైసీపీని ఖాళీ చేయాలని కంకణం కట్టుకుని వైసీపీలో ఉన్న బలమైన నాయకులను టీడీపీ గూటికి చేర్చుతూ టీడీపీలో జోష్ పెంచారు.
చేపలపూడి మోహన్ వేసుకున్నటువంటి వారందరూ కూడా ముందు టిఫిన్ అరేంజ్ చేసింది. బాలకృష్ణారెడ్డి గారు, షేక్ షబీర్, ఎన్ పరంధామయ్య, ఎన్ కోటి, భాస్కర్, ఎన్ మహేశ్వరయ్య, చేమలపల్లి సురేష్.
వాకాడు మండలానికి మమ్మల్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడానికి విచ్చేసినటువంటి మాకు అత్యంత ఆప్తులు, మమ్మల్ని అన్ని విధాలా మంచి స్థితిలో చూసినటువంటి వ్యక్తి మా సునీల్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మాకు ఈ అవకాశం కల్పించడానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా విజయన్న గారికి, మా మండల పార్టీ అధ్యక్షుడు మల్లన్న గారికి, ప్రసాదన్న గారికి, అలాగే మాకు ఎప్పుడూ అండాదండగా ఉండే మా మనోజ్ అన్న గారికి, అందరి నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ అన్నకి ఏదో అధికారం వచ్చింది కదా, అధికారం అనుభవించాలని నేను ఈ పార్టీలో చేరడం లేదు. ఈ పార్టీలో మీరు నాకు ఏ బాధ్యత అప్పగించినా శిరసా వహించి, ఏ పని అప్పగించినా ఆ పని నెరవేర్చుకొచ్చి మీ ముందు నిలబడతానని, అదేవిధంగా ఈ మండలంలో తెలుగుదేశం పార్టీని బలపరిచేదానికి నా వంతు కృషి చేసి వేదిక మీద ఉన్న నాయకులందరి సహాయ సహకారాలతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించి మీ ముందు నిలబడతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, చివరిగా ఒక మాట తెలియజేస్తున్నా. గతంలో 6 సంవత్సరాలు మీతో కలిసి పనిచేసినంత అనుభూతి నా 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఒక నాయకుడి పట్ల మీరు చూపించే ఆత్మీయత, అభిమానం అది కోట్ల రూపాయల ధనం ఇచ్చినా దొరికేటువంటిది కాదు. కేవలం మీ మీద అభిమానంతో మిమ్మల్ని నమ్మి మా నాయకులు, మా కార్యకర్తలందరూ ఇక మీదట మీ మాట కాదని మీ బాధ్యత ఏదైనా శిరసావహిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై తెలుగుదేశం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.